మనకి ఇప్పుడు పిల్లలు చూసుకుంటే స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు అన్నం తినట్లేదు. అంటే ఒక ఊహ తెలిసినప్పటి నుంచి జస్ట్ 2 మంత్స్ నుంచి అనుకోవచ్చు, 3 మంత్స్ లేకపోతే 6 మంత్స్ అట్లా స్మార్ట్ ఫోన్ అనేది ఇంకా వాడకం పెరిగిపోతుంది ఇది. అండ్ ఇంటర్నెట్ యాక్సెస్ కూడా పెరిగిపోతుంది. సో ఇప్పుడు పేరెంట్స్ పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ స్మార్ట్ ఫోన్ వాడకంలో?
సాధ్యమైనంత వరకు స్మార్ట్ ఫోన్ వాళ్ళకి ఇవ్వద్దు. ఏదైనా ఉన్నాయని టీవీలో చూపించండి. ఏ కార్యక్రమాలు చిన్నప్పటి నుంచి ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయండి. అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి. వాళ్ళకి సాధ్యమైనంత వరకు అవుట్డోర్ గేమ్స్ ఆడేటట్టు చేయండి. సో ఇచ్చిన తర్వాత మీరు ఏమన్నా అవుతుందంటే ఇంక మనం ఏం చేయలేము. Better to avoid as much as possible and unless it is needed. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మీరు మీ పేరెంటల్ కంట్రోల్లో ఉన్న యాప్స్ ఉన్నాయి, యూట్యూబ్ కిడ్స్ రిలేటెడ్. సో ఎప్పటికైనా కానీ అంటే పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా కానీ పర్పస్ ఆఫ్ యూసేజ్ ఉండాలి. పర్పస్ ఆఫ్ యూసేజ్ లేకుంటే మాత్రం it is literally, నేను సింపుల్గా చెప్తాను, ఒక కత్తి ఉంది, మీరు కత్తిని పొద్దున్న లేచినప్పటి నుంచి వాడుకుంటారు, ఏంది కూరగాయలు కూడా అని చెప్పి కత్తిని జోబీలో పెట్టుకుని తిరగలేం కదా. పొద్దున్న మనం రేపు మీరు ఆఫీస్కి వస్తారు, జోబీలు పెట్టుకొని వస్తారా? కాదు కదా. సో ఈ మొబైల్ కూడా అంతే, ఓకే జోబీలో ఉంటుంది, కానీ మీ పర్పస్ ఆఫ్ యూసేజ్ అనేది ఇంపార్టెంట్. ఆ పర్పస్ ఆఫ్ యూసేజ్ రీల్స్ కోసం, షార్ట్స్ కోసం, ఇంకో దానికోసం అయితే మాత్రం గాడ్ ఓన్లీ సేవ్. అంతే.
రైట్.
పిల్లలైనా పెద్దలైనా మీరు అది కమ్యూనికేషన్ పర్పస్ కోసం వాడండి. చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. ఈరోజు అదే సోషల్ మీడియా ద్వారా కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇదే సోషల్ మీడియా ద్వారా వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేస్తున్నారు. నేను ఇదే సోషల్ మీడియా ద్వారా యూకేతో పాటు ఒక 6 దేశాలు జీరో బడ్జెట్ పాలిటిక్స్. ఇదే సోషల్ మీడియా ద్వారా నేను త్వరలో సౌదీ అరేబియా, ఈవెన్ మలేషియా రకరకాల ప్లేస్లో సైబర్ నేరాల గురించి అవగాహన నాకు ఇన్విటేషన్స్ అందుతున్నాయి. సో చెప్పలేము. అంటే నేనేం చెప్తున్నా అంటే ఈ సోషల్ మీడియా మన ఐడియాస్ను ప్రపంచానికి తెలపడం కోసం, లేకపోతే ప్రపంచానికి సంబంధించిన మంచి ఐడియాస్ మనం చెప్పుకోవడం కోసం వాడుకోవాలి. అప్పుడే దీనివల్ల మనకి ఉపయోగం. లేకపోతే ఏమవుతుందంటే అది మనల్ని వాడుకుంటుందండి సింపుల్గా చెప్పాలంటే.
రైట్. అయితే నెక్స్ట్ మనం ఏంటంటే ఇప్పుడు ఎవరైనా డేటా హ్యాక్ అయింది అనుకోండి, డేటా హ్యాక్ అయిపోయి ఇవాళ రేపు రాన్సమ్ వేర్ అటాక్స్ జరుగుతున్నాయి. యాక్చువల్ నా మీద కూడా ఒక అటెంప్ట్ జరిగింది. ఏమని అంటే ఒక క్రిమినల్ వాడు పంపించాడు మెయిల్, మీరు ఇప్పుడు I think you are the top podcaster, I want to promote your content on your platform, మీకు $1000 ఇస్తాను సరిపోతాయా, లేదంటే ఇంక ఎక్కువ ఇవ్వమంటారా, ఈ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోండి అన్నాడు. నేను సింపుల్గా ఫక్ ఆఫ్ బాస్టర్డ్ అని కొట్టేసాను నేను అక్కడికి, ఎందుకంటే ఎవరు కూడా వాడు డైరెక్ట్.
సింపుల్గా, ఎందుకంటే అన్నోన్ ఎనిమీతో unknown person
Right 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 yeah yeah make sense, right. In fact అంటే అది వెక్స్ అయిపోయాం మేము, ఎందుకంటే అది రిపీట్ అయిపోయింది మల్టిపుల్ వాడే సేమ్.
అక్కడ ఇన్విజిబుల్ ఎనిమీ కాబట్టి simple ignore.
Right, yeah, make sense, yeah ఖచ్చితంగా. ఓకే.